హిజ్రా రేవు హత్య ప్రకంపనలు రేపుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వందల సంఖ్యలో హిజ్రాలు అనకాపల్లి చేరుకున్నారు. రేవు హత్య కేసును మెరుపు వేగంతో పోలీసులు దర్యాప్తు చేస్తున్నా హిజ్రాలు శాంతించటం లేదు. పోలీసు ఉన్నతాధికారులతో చర్చలు జరిగాయి. సంతృప్తి చెందని హిజ్రాలు తమ ఏకైక డిమాండ్ను అంగీకరించలేదని ఆగ్రహించి భారీ నిరసన ప్రదర్శన చేశారు. డీఎస్పీ ఆఫీస్ నుంచి ప్రారంభమైన హిజ్రాలు ర్యాలీ 4 రోడ్ల జంక్షన్ వరకు కొనసాగించారు. అక్కడ మానవహారాన్ని నిర్మించి నరహంతకుడి ఫోటోను తగలబెట్టారు.
తల్లి తండ్రి అన్నీ వదులుకొని ఈరోజు సమాజంలో వివక్షకి, ఈసడింపులకి, అవమర్యాదలకి అన్నింటికీ మేము భరిస్తూ రూపాయి రూపాయి కొట్టుకెళ్ళి ఎండకి వానకి అన్ని తీసుకొచ్చుకున్న డబ్బుల్ని ఏదో మమ్మల్ని నమ్మిన ఒక కుర్రోడికి ఒక కన్న తండ్రిలా మాకు సపోర్ట్ చేస్తారనే వ్యక్తి ఈరోజు కర్కశంగా ఆ అమ్మాయిని 4 ముక్కలు చేసి అనేక ప్రదేశాల్లో పడేసిన తర్వాత అటువంటి వ్యక్తిని మీరు ఇంకా బిర్యానీ పెట్టి మీరు కూర్చోబెడతానని చెప్తే కానీ మాకు తక్షణ న్యాయం మాకు ఏం చేస్తారు? ఈ అనకాపల్లి ప్రజలకు మీరు ఏమి భరోసా ఇస్తారు మేడం? మిమ్మల్ని చేతులు ఎత్తి మేము అర్పిస్తున్నాం. కాబట్టి తిరిగిన వాడు, అలవాటు పడ్డవాడు, వాడికి అన్ని సుఖాలన్నీ జరిగిన వాడు, వాడు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక అమ్మాయిని బెదిరించో లేకపోతే ఇంకేదైనా చేసి ఆ అమ్మాయిని లోపరుచుకుని మళ్ళీ ఆ అమ్మాయిని కూడా చంపడానికి గ్యారెంటీ అయితే లేనే లేదు. మీరు హైదరాబాద్ లో ఆ అమ్మాయిని ఏదైతే ఒక రెడ్డి అనే అమ్మాయిని చంపారో, ఆ అమ్మాయిని కాల్ చేశారు, ప్రియాంక సంథింగ్ ఆ అమ్మాయి ఉంది కదా,
గొడవ పెట్టడానికి రాలా. సమాజంలో హిజ్రాల పట్ల చాలా వివక్షత ఉంది. ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఏదైనా జరిగితే మొత్తం ఎంటైర్ అంతా పనిచేస్తారు. మా కమ్యూనిటీలో ఒక హిజ్రాని ముక్కలు ముక్కలుగా నరికి 4 జిల్లాల్లో 3 జిల్లాల్లో ఇసిరేశారు. కానీ ఇప్పుడు వచ్చి ఆ పర్సన్ పట్టుకున్నారే కానీ మాకు ఏ విధమైన న్యాయం జరగదని మాకు తెలుసు. ఎందుకంటే ఇదే అనకాపల్లిలో 3 అన్యాయాలు జరిగాయి. ఒక హిజ్రాని కాల్చారు, ఒక హిజ్రా మీద యాసిడ్ పోసారు, ఈ హిజ్రాని ముక్కలు నరికారు. కానీ మాకు ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా మాకు న్యాయం జరిగేలాగా ఒక చట్టం కావాలని మేము ఇక్కడ అడుగుతున్నాం. ఇదే అనకాపల్లిలో పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇస్తే మమ్మల్ని పట్టించుకోవట్లేదు. స్టేషన్కి వస్తే ఇప్పుడు కూడా కేసు ఏమైందో కూడా తెలియదు. ఎన్నిసార్లు స్టేషన్ చుట్టూరు తిరిగినా మాకు న్యాయం జరగట్లేదు. మేము ఒక్కళ్ళని అడుగుతున్నాం, మేము ఒకటే అడుగుతున్నాం, దయచేసి మా హిజ్రాలకి ఈ విషయంలో న్యాయం జరిగితే అన్ని న్యాయం జరుగుతుంది. ప్రత్యేక చట్టం తేండి. ఇప్పుడు ఈ అరెస్ట్ చేసి 3 నెలలు జైల్లో పెట్టి పప్పు కూడా పెట్టి బయటకు వదిలేస్తారు. మళ్ళీ వాడు బయట తిరుగుతాడు, హ్యాపీగా ఉంటాడు. అది అటువంటి చట్టం, అటువంటి న్యాయం మాకు కాదు. ఏదైనా హిజ్రా మీద అన్యాయం జరిగితే వాడి మీద వెంటనే యాక్షన్ తీసుకుని వాడిని వెంటనే 24 అవర్స్లో కానీ లేదంటే వాడు బెయిల్ రాకుండా బయటికి వెంటనే అరెస్ట్ చేసి ఉరి తీసే చట్టం మాకు కావాలి. ఆ చట్టం మాకు కావాలి.